Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు కనుక నా వ్లాగ్స్ ఇంకా నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. ఇవాళ వీడియోకి నేనైతే ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంక ఇక్కడైతే ఇవాళ మీకు నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే టీ కోసం డికాషన్ పెట్టాలి కదా, సో డికాషన్ కోసం వాటర్ అయితే పెట్టేసా. ఇంక ఇవి వచ్చేసి 5 రకాల పప్పులండి. శనగలు, బొబ్బర్లు, గ్రీన్ పీస్, రాజ్మా, తర్వాత పెసళ్ళు, మినుములు, ఇట్లా ఒక 5-6 రకాల పప్పుల్ని నైట్ నానబెట్టేసి ఇప్పుడైతే కుక్కర్లో ఒక్క విజిల్ పెట్టుకుంటున్నాను. ఎందుకు అంటే క్యాబేజు, క్యారెట్ తోటి ఇవన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది అన్నంతో తినడానికి చాలా బాగుంటుందండి. పప్పుచారు, సాంబారు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా ఉంటుంది, అన్నంలో ఫ్రైడ్ రైస్ లాగా కూడా ఉంటుంది అనమాట అన్నంలో మిక్స్ చేసేస్తే. సో చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ప్లస్ నాన్ వెజ్ తినని పిల్లలకి ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. సో ఆ తర్వాత ఇంకా రైస్ పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా టీలో అంటే డికాషన్లో పాలు కూడా పోసేసి ఇలా గరిట పెట్టేసా, పొంగకుండా ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా టీ అయితే నేను పంచదారతో కాకుండా బెల్లంతోనే పెడుతున్నాను. ఎందుకంటే మీకు తెలుసు కదా నేను పెద్దగా స్వీట్స్ ఏం మా ఇంట్లో చేయను. అయినా సరే ఫుల్ కఫం వచ్చేసిందండి నాకు. ఎందుకా అని ఆలోచిస్తే మా వారు అంటున్నారు టీలు తాగుతున్నావు కదా, మరి టీలో షుగర్ వేస్తావు కదా అని. సో అందుకే ఇంక నుంచి షుగరు కంప్లీట్గా కొనకుండా ఉంటే బెటర్ ఏమో అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు బాగా కష్టం అవుతుంది, గొంతంతా కిచికిచిగా వచ్చి అడ్డొస్తుంది అనమాట. అంటే ఈ కప్పం అది కొంచెం అడ్డొచ్చేసి ఇబ్బంది అవుతా ఉంది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో అందుకే ఆ కొంచెం పంచదార కూడా ఆపేద్దాంలే అని చెప్పేసి అనుకుంటా ఉన్నా. సో ఇంకా బెల్లంతో టీ పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా రాత్రి రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉంది కదా, సో కొంచెం పిండి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడేమో పిల్లలు ఎర్లీగా లేచి చదువుకుంటున్నారు, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి వాళ్ళకి. పాలు ఇస్తానని చెప్తే వద్దు అని అంటా ఉన్నారు, మాకు కూడా టీయే కావాలంటున్నారు. టీ ఇవ్వను, పాలు ఇస్తాను, తాగే పని అయితే పాలు తాగండి, టీ అయితే ఇవ్వను అని చెప్తున్నా. అయితే మాకు పాలు కూడా వద్దంటున్నాడు మా చిన్నోడైతే. bread amlet తినేస్తాము, పాలు వద్దంటున్నారనమాట. సో వాళ్ళు ఏంటంటే ముందు రోజు వాళ్ళ daddy bread packet, eggs తెచ్చుకున్నారు, bread amlet అడిగారు. కాకపోతే నిన్న వేయడానికి అవ్వలేదు నాకు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేసిస్తానులే అని చెప్పాను అనమాట. సో అందుకే ఇంకా అది తింటాం కదా, పాలొద్దు అని చెప్తున్నారనమాట. ఆ తర్వాత ఇంకా బాల్కనీలోకి వచ్చాను మొక్కలకి వాటర్ వేద్దామని. కానీ వర్షం తెగ పడుతుందండి బాబు. వర్షం పడి పడి ఇంకా మొత్తం బాల్కనీ మెట్లు అంతా బాగా మట్టి మట్టిగా అట్లా ఉంది, తడి తడిగా మట్టి మట్టిగా ఉంది. ఇంక ఇప్పుడు టైం లేదు, మొత్తం అంతా కడగాలి, బాల్కనీ మెట్లు అంతా పైనుంచి కడిగి రావాలి. సో ఇప్పుడు టైం ఉండదు కదా, లంచ్ బాక్సులు అన్నీ చేసేసిన తర్వాత కడుగుదాంలే అని చెప్పేసి ఇంకా వాటర్ వేద్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు వాటర్ వేసినా సరే నీళ్ళన్నీ వచ్చేస్తాయి, ఇంక మళ్ళీ మాప్ అయితే పెట్టాలి. సో ఇంక మాప్ పాడైపోద్ది అని చెప్పి ఇంక మొక్కలకి నీళ్ళు కూడా వేయలేదు, ఒకటేసారి బాల్కనీ కడిగినప్పుడు వేద్దాంలే అని చెప్పి. కానీ మొక్కలు మాత్రం చాలా బాగున్నాయండి. వర్షాకాలం కదా, ఆ ఉలిపిరి పడుతుంది కదా వర్షంలో నుంచి, బాల్కనీలోకి ఆ చినుకులు అవి పడుతూ ఉంటాయి. మొక్కలు మాత్రం భలే ఫ్రెష్గా చిగుర్లు పెడతా ఉన్నాయన్నమాట. ఇంకా మేడ మీద మెట్ల మీద కనిపెడితే ఇంకా బాగా ఎదుగుతాయి. కాకపోతే మా మెట్లు బాగా చిన్నవి కదా, అందుకే ఇంకా ఇటువైపు మెట్ల మీద పెట్టలేకపోతున్నా, నడవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అప్పటికే బాల్కనీ అంతా పెట్టేశాను మొక్కలు. ఇంకా మెట్ల మీద కూడా పెడితే మామ ఇప్పటికే నడవడానికి ప్లేస్ లేదు బుజ్జి అంటూ అన్నారు. సరే అని ఇంకా మెట్ల మీద పెట్టలేదు. ఇంకా లోపలికి వచ్చేసి కొంచెంసేపు అలా మొక్కల్ని చూసుకుంటే పొద్దున్నే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అదేంటో నాకు ఎంత లేట్ అయినా సరే ఒక 5 నిమిషాలు అలా మొక్కల్ని అయితే చూసుకొని వస్తాను ఉదయం పూట. తర్వాత ఇంక ఈ లోపల టీ అయితే మరిగిపోయాయి. సో ఇంకా టీ అయితే పెట్టేసుకుంటున్నాను. సో బెల్లమే వేసానండి, మీకు చూపించలేదు, అంటే క్లిప్పింగ్ మిస్ అయిపోయినట్లుంది. సో బెల్లమే వేసాను, బెల్లంతో టీ అనమాట. సో టీ తాగేసి పిల్లలకైతే ఇంకా నీళ్ళు పెట్టేశాను. వర్షం పడుతుంది కదా, నీళ్ళు అంటే పైన ట్యాంక్లో వాటర్ చల్లగా ఉంటాయి కాబట్టి ఇంకా పిల్లలు అయితే వేడి నీళ్ళు అడుగుతున్నారు, ఇంక అందుకే నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడేమో లంచ్ బాక్స్లోకి చెప్పాను కదా క్యాబేజు, క్యారెట్ అలాగే ఆ పప్పులన్నీ వేసి ఫ్రై లాగా చేస్తున్నానని చెప్పి. సో దానికోసం క్యాబేజు క్యారెట్ అయితే చాప్ చేసుకుంటున్నాను. సో ఈ చాపర్ లింక్ అడిగారు, ఇచ్చాను. ఇదేమో ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ స్టాక్లో ఉందండి. సో ఈ చాపరే కాదు, బోల్డ్ అన్ని మంచి చాపర్స్ వచ్చేసాయి ఇంకా కూడా మంచి ప్రైస్లో. సో నేనైతే మాత్రం ఇది 2000 దాకా పెట్టి కొన్నాను. ఇప్పుడైతే ప్రైస్ తగ్గింది, కానీ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. సో మరి నేనేం చేయలేను కదా అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే. వేరే చాపర్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇదే కాదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఏ చాపర్ అయినా సరే మంచిగానే కట్ చేస్తుందండి. ఎలక్ట్రిక్ చాపర్ కరెంట్లో పెట్టేస్తే చాలు, నిమిషాల్లో చాప్ చేసి ఇచ్చేస్తుంది. ఇదనే కాదు, అంటే ఇది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది కాబట్టి చెప్తున్నా. సో ఇంక ఇదైతే అన్నీ నీట్గా కట్ చేసేసుకున్నాను క్యాబేజు, క్యారెట్. ఆ తర్వాత ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను కడాయిలో. పోపు పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి పోపు అయితే పెట్టేసుకొని ఇదిగోండి చాప్ చేసుకున్న ఈ క్యాబేజు, క్యారెట్ అంతా వేసేసి ఉప్పు వేసాను. పసుపు వేయట్లేదు, ఎందుకంటే కొంచెం ఆ కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా, అంటే ఆ క్యారెట్ అవన్నీ కనిపిస్తే బాగుంటుంది కదా. పసుపు వేసేస్తే ఎల్లో కలర్లో అయిపోద్దని ఇంకా పసుపు అయితే వేయలేదు. సో ఫ్రై చేసుకుంటూ ఉన్నా. ఇంక ఈ లోపల మా చిన్నోడితో పెద్ద నసండి. షూ ఏమో ముందు రోజు తడిచిపోయింది ఆటోలో వచ్చేటప్పుడు వర్షానికి మొత్తం ఆటో అంతా హాఫ్ వరకు మునిగిపోయి తడిచిపోయిందంట. ఇప్పుడేమో నేను ఆ షూ వేసుకెళ్తా అంటున్నాడు. అదేమో నేను వాష్ చేశాను, అయినా ఆరలేదు.
చేసుకెళ్తా.
షూ వేసుకెళ్తా అంటున్నాడు ఏంట్రా వాడు?
చేసుకెళ్తా.
డాడీ తిడతాడు.
చేసుకెళ్తా.
తడిచిపోయే కాళ్ళు స్మెల్ వస్తాయి విష్ణు.
ఏం కాదు,
Bread omelette.
నేను షూ వేసుకెళ్తున్నా.
బ్రెడ్ లోపల
అబ్బా ఫస్ట్ వెళ్ళి రెడీ అవ్వండి.
ఉన్న బ్రెడ్ మధ్యలో వెజిటబుల్స్ ఇంకా బ్రెడ్ పెట్టి ఇచ్చాను నాకు.
ఏ ఎగ్గొద్దా? అదేంట్రా నిన్న తింటా అన్నావు కదా bread amlet,
జోక్ చేశానమ్మా, జోక్ చేశానమ్మా.
పొద్దు పొద్దునే నేనే దొరికానా నీకు జోక్ చేయడానికి?
ఆ విషయం.
ఇదిగోండి చూసారు కదా, ఇంక అస్సలు మా మాటే వినట్లేదు విష్ణు అయితే మాత్రం. షూ అంతా బాగా తడిచిపోయింది. అసలు ఏమైందంటే నిన్న ఆటో ఆయన వచ్చేటప్పుడు వాళ్ళ స్కూల్కి అసలు వెళ్ళేటప్పుడు వాటర్ ఉంటాయి చూసుకొనే కదా వెళ్తారు. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు మరి ఆ వాటర్ వర్షం వల్ల ఎక్కువ అయిపోయిందో ఏమో తెలియదు కానీ అక్కడ ఎక్కువ లోతు లేదనుకొని ఆటోని ముందుకు నడిపితే అక్కడ వాటర్ చాలా వరకు ఉన్నాయంట. అంటే ఆటో హాఫ్ వరకు వచ్చేసిందంట. హాఫ్ అంటే ఆటో హాఫ్ మునిగిపోయిందంట. బ్యాగులన్నీ తడిచిపోయాయి, లంచ్ బాక్సులన్నీ తడిచిపోయి, షూసు, పిల్లలు అసలు మొత్తం అంతా తడిచిపోయి వచ్చేసారు. హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యింది. సరేలే వర్షం కదా ఎక్కడైనా ఆగుంటారేమోలే అనుకున్నా, కానీ అలా తడిచిపోయి ఆటో అంతా మునిగిపోయింది అనగానే చాలా టెన్షన్ వచ్చింది. తర్వాత కాల్ చేసి చెప్పారనమాట మా వారు, ఇంకొక రూట్ ఉంది, హాఫ్ అన్ అవర్ కాదు 1 అవర్ లేట్ అయినా పర్లేదు, వేరే రూట్ నుంచి తీసుకురండి పిల్లల్ని. అలా అంటే వాళ్ళ స్కూల్ నుంచి వచ్చే దారిలో కొంచెం ఇలా ఉంటుందన్నమాట, ఇలా డౌన్గా వచ్చి అప్ ఎక్కాలి. సో ఆ డౌన్లో వాటర్ అనేది స్ట్రక్ అయిపోయిందంట. సో దానివల్ల బాగా ఇబ్బంది అయ్యింది అని చెప్పి పిల్లలు చెప్తుంటే నాకైతే కంగారు వచ్చింది. అంటే హాఫ్ వరకు మునిగిపోయింది అంటే కొంచెం కంగారు ఉంటుంది కదా. ఇంక ఇంటికి రాగానే పిల్లలు మొత్తం అంతా బట్టలు, ఆ తర్వాత అన్నీ తడిచిపోయి అన్నీ కూడా నిన్న అంతా ఎండబెట్టాము. ఇంకా షూ మాత్రం ఎండలేదు, అంటే ఎండ రావట్లేదు కదా. షూస్ కూడా వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకున్నాను కానీ కాకపోతే అవి షింక్ అయిపోతున్నాయండి. షూస్ వాషింగ్ మిషన్లో వేస్తే నీట్గా వాష్ చేస్తుంది, కాకపోతే పెద్ద సైజ్ కాస్త చిన్న సైజ్ అయిపోతాయి అన్నమాట. అందుకే వేయట్లేదు షూస్ అయితే. ఇంకా చేత్తో వాష్ చేశాను, అవి ఏమో ఎండలేదు, వీడేమో దాన్నే వేసుకెళ్తానని ఏడుపు. సరే ఏదో ఒకటి చేయరా బాబు అని చెప్పి ఇంకా ముందైతే వేడి నీళ్ళు ఇచ్చాను స్నానం చేసి రమ్మని. ఇంక ఇక్కడైతే టిఫిన్ bread amlet వేస్తున్నాను. ముందు రోజు పాపం అసలు మా వారు అసలు ఏది అడగరు, అలాంటిది వచ్చేటప్పుడే బ్రెడ్ ఎగ్స్ అవన్నీ తెచ్చుకున్నారు bread amlet వేయమని. కాకపోతే ఇంకా నాకు కుదరలేదు, వేరే స్నాక్ ఏదో చేస్తున్నాను, అది తినేసేయండి ప్రస్తుతానికి అని చెప్పి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేస్తానులే అని చెప్పి ఇంక ఇప్పుడు వేస్తున్నాను అనమాట bread amlet అయితే. ఇందాక ఎలాగో కట్ చేసుకున్నాను కదా క్యాబేజు క్యారెట్, సో అందులోనే కొంచెం ఉప్పు పసుపు అల్లం పచ్చిమిర్చి దంచుకున్న పేస్ట్ ఉంది కదా, సో అది కొంచెం అయితే వేసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి ఈ క్యాబేజు ఫ్రైలోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక 6-7 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క బాగా దంచుకున్నాను. ఇంకా దాన్ని కొంచెం వేసాను అనమాట, మంచి వాసన వస్తుంది అనమాట అల్లం పచ్చిమిర్చి ఫ్లేవర్ తోటి.
సో ఇంక ఇక్కడేమో ఆమ్లెట్ వేసేసి దాని మీద అలా బ్రెడ్ అయితే పెట్టేశాను. bread amlet బాగా ఇష్టంగా తింటారండి మా వాళ్ళు. కాకపోతే మామయ్య తినరు, నాకు కూడా ఎందుకో ఉదయం పూట తినబుద్ధి అవ్వదు. ఈవినింగ్ స్నాక్ అయితే పర్లేదు కానీ ఉదయాన్నే బ్రెడ్ ఆమ్లెట్లు అంటే నాకు ఎందుకో నచ్చవు. సో అందుకని మా కోసం కొంచెం ఇడ్లీ పిండి అయితే తీసి పెట్టుకున్నాను, ఇడ్లీ పెట్టుకుందాంలే అని చెప్పి మామయ్యకి నాకు. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి క్యాబేజీ ఫ్రై అయిపోయిన తర్వాత ఉడకపెట్టుకున్న 5 రకాల పప్పులు ఉన్నాయి కదా, సో అవన్నీ వేసేసాను. వేసేసుకుని దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి ఉంది కదా, సో అది కూడా వేసేసి సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటే మనకి క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు కూడా మా పిల్లలైతే. ఎందుకంటే ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు, అల్లం పచ్చిమిర్చి ఫ్లేవరు ప్లస్ ఆ క్యాబేజు, అందులో వేసిన పప్పులన్నీ కూడా అన్నంతో తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. అయితే సాంబార్ కానీ రసం ఇలాంటివి ఏదైనా ఉంటే బాగుంటుంది ఇంకానా. కాకపోతే టైం లేక ఇంక నేను అది చేయలేదు. పిల్లలేమో పెరుగన్నంతో తినేస్తారు. మా వారికి ఏం చెప్పానంటే వాళ్ళ స్కూల్ పక్కన కర్రీస్ పాయింట్ ఉంటుంది, సో అక్కడి నుంచి ఏదైనా సాంబారు లేకపోతే రసం లాంటివి ఏదైనా తీసుకోమని చెప్పాను అనమాట. ఎందుకంటే టైం లేక. సో ఇంక అక్కడేమో ఫ్రై అయిపోయింది. ఇంక ఇదిగోండి ఆమ్లెట్ చూస్తున్నారు కదా, ఇలా కనుక చేస్తే ఈజీగా అయిపోద్దండి. bread amlet నేనైతే ఇలా వేస్తాను. ఆమ్లెట్ వేసేసి దాని మీద ఒక 2 బ్రెడ్ స్లైసెస్ పెట్టేసి అటు ఇటు ఫ్రై చేసుకుంటే బ్రెడ్ కూడా ఫ్రై అవుతుంది, అలాగే ఆమ్లెట్ కూడా బాగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత దాన్ని ఫోల్డ్ చేసి ఇచ్చేస్తా. కావాలి అనుకుంటే దాంట్లో పచ్చి ఉల్లిపాయలు, తర్వాత కొంచెం టమాటా కెచప్, మయోనీస్ అవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఉదయాన్నే అంత టైం ఉండదు, సో ఇలాగే ఇచ్చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం టమాటా కెచప్ వేసుకొని తినండి అని చెప్పి చెప్పాను అనమాట. సో ఇదిగోండి ఇలా చేసేసి వేడి మీదే కనుక కట్ చేస్తే కట్ అయిపోతుంది. ఇలా 2 పీసెస్ కడుపు నిండిపోతుంది ఇలా కనుక తినేస్తే. సో అది చాలా బాగుంటుంది. యాక్చువల్గా లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. కాకపోతే నేను మా పెద్దోడిని అడిగాను, బాక్స్ పెట్టేస్తానరా అంటే, అమ్మ వద్దమ్మా అది మాత్రం పెట్టకు, ఎందుకంటే పిల్లలందరికీ ఇష్టం కదా, నేను షేర్ చేయలేనమ్మా అని అంటాడు వాడైతే. సరే అయితే బ్రేక్ఫాస్ట్లోకి తినేయండి అని చెప్పి ఇంకా అది పెట్టేసి ఇదిగోండి కొంచెం పెరుగన్నము, ఆ తర్వాత ఫ్రై ఉంది కదా క్యాబేజీ వేపుడు, దాన్ని కూడా అన్నంలో కలిపేసి పెట్టేశా. మా వారికేమో సపరేట్ బాక్స్లో పెట్టేశాను. రసం కానీ పప్పు కానీ ఏదైనా తెచ్చుకోమని చెప్పా పక్కన క్యాంటీన్లో. సో చాలా బాగుంటుందండి పప్పుతో కానీ రసము లేదా సాంబార్తో తినేటప్పుడు క్యాబేజీ వేపుడు చాలా బాగుంటుంది. పిల్లలకి ఏం లేదు, ఇలా తినేస్తారు పిల్లలు కలిపి కట్టేస్తే. వాళ్ళకి కలుపుకొని తినడం రావట్లేదు, అందుకే ఇంక ఇలా కలిపి కట్టేయాల్సి వస్తుంది. ఆ తర్వాత కొంచెం ఇంట్లో చిల్లీ సాస్ ఉంటే అదైతే వేసేసాను. మా వారికి ఇది పాపం తినే టైం ఉండదు, బాక్సే పెట్టేశాను.
ఇంక అందుకే వెళ్ళాక తింటారు. ఇదిగోండి ఇంకా పిల్లలకైతే బాక్స్ ఇలా కలిపేసాను కదా, కలిపేసింది ఇలా పెట్టేస్తూ ఉన్నాను. వాళ్ళకి మాత్రం ఇలాంటి వేపుళ్ళు అన్నం అయితే ఇష్టంగా తింటారండి. లేదు మనం కూర చేస్తాం కదా, అంటే ఇగురు కూరలు అస్సలు తినరు. ఇగురు కూరలు అందులో ఆ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ ఏరుతూ ఉంటారనమాట. అందుకే ఇలా వేపుడులాగా అనుకోండి, ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది కాబట్టి తినేస్తారు. సో దాంతోపాటు పెరుగన్నము, చారన్నము అట్లాంటిది పెట్టేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడైతే బాక్సులు రెడీ అయిపోయాయి. ఒకవైపు రెడీ అవుతూనే ఉంటాయండి. 5 నిమిషాలు, ఒక్క నిమిషం కూడా కౌంటే అనమాట. ఉదయం పూట ఒక్క నిమిషం లేట్ అయినా సరే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఆటో పిల్లలకేమో ఆటో వచ్చేస్తుంది, మా వారికేమో టైంకి కనుక వెళ్ళకపోతే ఇంకా అక్కడ తమ్ సిస్టమ్ ఉంటుంది కదా, సో లేట్ అయిపోద్ది అనమాట. సో అందుకని చెప్పేసి పక్క నుంచి మా వారు భారతి త్వరగా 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 అంటూనే ఉంటారు. మెయిన్ ఏమైందంటే మా ఇంట్లో వాచ్ లేదండి, అసలు గడియారమే లేదు. ఫోన్లో చూసుకోవడమే టైము. దాదాపు 4 ఇయర్స్ నుంచి అనుకుంటా వాచ్ పగిలిపోయింది. అప్పటి నుంచి అసలు లేనే లేదు. ఎందుకు కొనట్లేదో మాకే తెలియదు. మొబైల్స్లో అలా చూసుకుంటూ ఉంటున్నాం అనమాట. సో అది టైం అయితే ఉంటే ఎంచక్క అటు ఇటు తిరుగుతూ టైం చూస్తూ ఉంటా. ఇక్కడ ఏంటంటే ఫోన్తో వీడియో తీస్తూ ఉంటా కదా, సో మధ్యలో చూసుకోవడానికి అవ్వట్లేదు. సో ఒకటి తెచ్చుకోవాలి గడియారం అయితే మాత్రం. ఆ తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ బాక్స్లో పెడితే వాళ్ళు తినరు కదా, అందుకే జోబీలో వేసేస్తా. టైం దొరికినప్పుడు ఒక పప్పు నోట్లో వేసుకొని తింటారు కదా అని. సో ఇంక వాళ్ళకైతే ఇంకా బాక్సులు ఇచ్చేసి పంపించేసాను. ఆ తర్వాత ఇంకా నాకైతే ఇవాళ ఇంట్లో చాలా పనులు ఉన్నాయండి. అసలు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. అయితే ఇంకా తలస్నానం చేయాలి. సో తలస్నానానికి ముందుగా ఇక్కడ నేను హెయిర్ ప్యాక్ ఒకటి చేసుకుంటున్నా. ఏంటంటే ఇది వచ్చేసి అలోవెరా జెల్, ఇది వచ్చేసి విటమిన్ ఈ ట్యాబ్లెట్ అనమాట. సో ఇది వరకు మీకు వీడియోలో చెప్పాను కదా, విటమిన్ ఈ ట్యాబ్లెట్ హెయిర్ ఫాల్కి చాలా మంచిది అని, అంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది అని చెప్పి. సో నీ అక్క మీరు ఏ ఆయిల్ వాడుతున్నారు, మీరు ఏ షాంపూ వాడుతున్నారు అని అడుగుతారు కదా, నేనైతే ఇందులేఖ వాడుతున్నానండి. ఆయిల్ కూడా అదే వాడుతున్నాను, షాంపూ కూడా అదే వాడుతున్నాను. సో అది హెయిర్ ఫాల్ తగ్గిందా అంటే కొంచెం పర్లేదు. ఇది వరకు వాడేదాన్ని, మళ్ళీ అది పనిగా ఎవరు కొంటారులే అని బద్దకిచ్చేసా, మళ్ళీ హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ అదే తెచ్చుకున్నాను ఇందులేఖ. పారాషూట్ ఏంటి అంటే పిల్లల కోసం అనమాట, పిల్లలు మామయ్య వాళ్ళు పెట్టుకుంటారు కదా, సో అందుకని పారాషూట్ ఆయిల్. సో ఇది వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్ని, అది అలోవెరా జెల్లు, ఇంట్లో ఉన్న అలోవెరా మొక్కలో నుంచి తీసుకున్నాను అనమాట ఆ జెల్లు. మీరు కావాలి అనుకుంటే బయట రెడీమేడ్గా దొరుకుతుంది కదా, అదైనా తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం. సో ఆ జెల్లో కొంచెం ఈ ట్యాబ్లెట్ అయితే వేసేసి ఇప్పుడు అందులో కొబ్బరి నూనె కలుపుతున్నాను. యాక్చువల్గా ఇందులేక కలుపుదాం అనుకున్నా, ఇందులేక ఆయిల్, కాకపోతే ఇప్పుడు ఎలాగో స్నానం చేసేస్తాం కదా అని చెప్పేసి ఇంక నేను ఇలా నార్మల్ కొబ్బరి నూనె పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇలా మొత్తం అంతా బాగా మంచిగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత తలకి బాగా పట్టించాలి. కొంచెం మంచిగా హెయిర్ అంతా లోపల వరకు మసాజ్ చేసాము అంటే హెయిర్ అనేది చాలా సిల్కీగా అవుతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి అంటే మాత్రం తరచూ చేయాలి. కనీసం వారంలో ఒక 2-3 సార్లు అయినా సరే ఈ హెయిర్ ప్యాక్ అనేది హెయిర్కి పట్టించి తలస్నానం చేయాలి.
మీకు ఏదైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అట్లా ఉన్నప్పుడు హెయిర్ సిల్కీగా ఉండాలి, హెయిర్ లీవ్ చేసుకోవాలి అన్నప్పుడు మాత్రం ఇలాంటి హెయిర్ ప్యాక్స్ వేసుకుంటే మాత్రం మీకు పక్క రోజు హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది మాత్రం నేను చాలాసార్లు చేస్తాను. ప్రతిసారి అంటే నేను పెద్దగా ఫంక్షన్స్కి వెళ్ళకపోయినా సరే ఎప్పుడైనా నేను గమనించాను అనమాట. సో ముందు రోజు ఇది పెట్టుకున్నాను అనుకోండి, అంటే అలోవెరా జెల్ అనే కాదు, అవిసె గింజల జెల్ అయినా పర్వాలేదు. అవిసె గింజల్ని వాటర్లో ఉడికించాము అంటే ఒక జెల్ లాగా వస్తుంది. నా దగ్గర అయిపోయాయి అవిసె గింజలు. సో అది కనుక ఉంటే మీకు ఈసారి చూపిస్తానులేండి, ఈసారి తెచ్చుకొని. సో ఆ జెల్ అయినా పర్వాలేదు. సో ఆ జెల్లో కొంచెం ఆయిల్ ఇట్లా విటమిన్ ఈ క్యాప్సూల్ కలిపేసి హెయిర్కి బాగా పట్టించేసారనుకోండి, నెమ్మది నెమ్మదిగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. కానీ హెయిర్ మాత్రం చాలా సిల్కీగా ఉంటుందండి. ఇది మాత్రం కన్ఫామ్గా చెప్పగలను నేను. మీ హెయిర్ చాలా సాఫ్ట్గా మంచి కండిషనింగ్ అయి చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు నేను ఎక్స్పీరియన్స్ చేశాను జుట్టు సిల్కీగా సాఫ్ట్గా అవడం మాత్రం. సో మీకు హెయిర్ ఫాల్ తగ్గాలి అంటే కంటిన్యూగా చేస్తూ ఉండండి. అలాగే హెయిర్ చాలా సిల్కీగా ఉండాలి అంటే మాత్రం ఇది పెట్టుకోండి. హెయిర్కి మంచి కండిషనింగ్ అయ్యి చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట జుట్టు. సో ఇంకా తలకి అది పెట్టేసుకున్నాను. అది పెట్టేసుకొని ఇంక ఇంట్లో పనులన్నీ చెక్క చెక్క చేసుకుంటా ఉన్నా. ఈ లోపల ఇంకా మామయ్యకి ముందు ఇడ్లీ పెట్టేస్తే ఒక పని అయిపోద్ది కదా అని. సో ఇంక ఇంట్లో పనులు చాలా ఉన్నాయి కాబట్టి వ్లాగ్ అయితే త్వరగానే ఎండ్ చేశాను. ఎందుకంటే మొబైల్లో అస్సలు ఛార్జింగ్ లేదు. ఇంకా అందుకని చెప్పేసి అంటే యాక్చువల్గా ఇంట్లో పనులు అవన్నీ చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవ్వలేదన్నమాట. పవర్ కట్స్ ఉన్నాయి, మొబైల్లో ఛార్జింగ్ లేదు. సరే అని చెప్పి ఇంకా ముందైతే మామయ్యకి ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇడ్లీ పెట్టేసి చట్నీ అయితే కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటున్నా, ఎందుకంటే రేపటికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి. పల్లీలు ఇంకా పచ్చిమిర్చి, అలా వెల్లుల్లిపాయి, పుట్నాలు అవన్నీ వేసేసి ఫ్రై చేసుకొని ఇదిగోండి చట్నీ చేసుకున్నా. ఇప్పుడు మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని మామయ్యకి నాకు ఒక గిన్నెలో కలిపాను. మిగతాది బాక్స్లో మాత్రం రేపటికి అనమాట. సో దీన్ని నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనే చట్నీ అనేది జిగురు రాకుండా ఉంటుంది అనమాట. సో ఇంక ఇదైతే ఫస్ట్ మామయ్యకి అయితే ఇడ్లీ పెట్టేసి ఇచ్చేస్తున్నా. ఆ తర్వాత మిగతా పనులు అన్నీ చేసుకోవాలి. సో అదనమాట అండి ఇంక ఇవాళ నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే. సో చూశారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. మరి మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు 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 మర్చిపోకండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో వస్తాను. Bye friends, bye.